అరవై నా అరవై నాలుగు మంది మావోయిస్టులు లొంగుబాటు, వారికి పునరావాసం కల్పిస్తాం, మల్టీజోన్ ఐజీ వెల్లడించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుకుమా, బీజాపూర్ జిల్లాలకు చెందిన సుమారు అరవై చెందిన అరవై నాలుగు మంది మావోయిస్టులు శనివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసు ఎదుట లొంగిపోయారు. జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మల్టీజోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి లొంగిపోయిన మావోయిస్టుల వివరాలను వెల్లడించారు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆపరేషన్ చేయూత కార్యక్రమం కింద వారు లొంగిపోయారని చెప్పారు. లొంగిపోయిన మావోయిస్టులకు జీవనోపాధి, పునరా పునరావాసం కల్పిస్తామని, ప్రభుత్వం తరపు తరపున అందాల్సిన అన్ని రకాల ప్రతిఫలాలను అందించడానికి జిల్లా పోలీసు యంత్రాంగం యంత్రాంగం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. లొంగిపోయిన మావోయిస్టులకు తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న పునరావాస సౌకర్యాలకు ఆకర్షితులై క్యాడర్లోని వివిధ హోదాల్లో ఉన్న పార్టీ సభ్యులు తమ ఆయుధాలను విడిచిపెడుతున్న ఉన్నారని తెలిపారు. ఈ ఏడాది ఇప్పటివరకు నూట ఇరవై రెండు మంది మావోయిస్టులు మావోయిస్టు సభ్యులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఇది మంచి పరిణామమే. అరవై నాలుగు మంది లొంగిపోవడం, అదే రెండు రోజుల క్రితం పదిహేడు మంది ఒక గంగాపూర్ ఏరియా కమిటీ మొత్తం గంగాపూర్ ఏరియా కమిటీ దళం మొత్తం లొంగిపోవడం, నిన్న అరవై నాలుగు మంది మావోయిస్టులు లొంగిపోవడం ఇది మంచి పరిణామం. వారికి అందాల్సిన సహాయం, పునరావాసం కల్పిస్తే వాళ్ళు ఉపాధి మార్గం వెతుక్కుంటారు.